హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు N B K one zero nine చిత్రానికి సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్ని మీ ముందుంచుతున్నాను. ప్రస్తుతం నందమూరి నరసింహం, నందమూరి బాలకృష్ణ హీరోగా మన యువ దర్శకుడు కొల్లి బాబీతో నూట తొమ్మిదో చిత్రం షూటింగ్ చేస్తున్న సంగతి మనందరికీ తెలుసు. ప్రస్తుతం ఈ చిత్రం శరవేగంతో షూటింగ్ జరుపుకుంటున్నది. ఇక ఈ చిత్రం యొక్క షూటింగ్ని మేకర్స్ శరవేగంతో కంప్లీట్ చేస్తున్నారు. ఇప్పటికే ఈ షూటింగ్పై రెండు షెడ్యూల్ పూర్తి చేసుకొని న్యూ అప్డేట్ని అభిమానులకి అందించేశాడు దర్శకుడు బాబీ. మేకర్స్ రీసెంట్గా ఈ చిత్రం యొక్క షూటింగ్ని రంపచోడవరంలో అలాగే మారేడుమిల్లి ప్రాంతంలో షూటింగ్ని స్టార్ట్ చేసేశారు. మెయిన్ లీడ్పై కొన్ని కీలక సన్నివేశాలను కూడా తెరకెక్కించడానికి ఇక్కడ షూటింగ్ని ప్రారంభించడం జరిగింది. ఈ షెడ్యూల్ వారం రోజుల పాటు కొనసాగుతుందని కూడా స్పష్టంగా తెలుస్తున్నది. ఈ చిత్రాన్ని బాబీ అద్భుతంగా రాజకీయ అంశంతో తెరకెక్కిస్తున్నట్లు చలనచిత్ర వర్గాల ద్వారా మనకు తెలుస్తున్నది. ప్రస్తుతం మాత్రం రంపచోడవరం అలాగే మారేడుమిల్లి ప్రాంతాల్లో నిన్నటి నుంచి షూటింగ్ని ప్రారంభించారు. ఇప్పుడు దర్శకుడు కొల్లి బాబీతో నందమూరి బాలకృష్ణ అభిమానులు దిగినటువంటి పై ఫోటోని చూస్తే మీకే అర్థమవుతున్నది. ఈ చిత్రం ఘన విజయం సాధిస్తుందని బాబీ మొహంలోనే ఆనందంగా అనిపిస్తున్నది. మీరు కూడా దర్శకుడు కొల్లి బాబీతో నందమూరి అభిమానులు దిగుతున్నటువంటి ఫోటోని చూసేయండి. ఈ చిత్రం ఘన విజయానికి మీ వంతు సహకారాన్ని అందించండి.